మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూరవ అధ్యాయము నాలుగవ వచనము. కృతజ్ఞతా అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. సహోదరి సహోదరులారా, ప్రభు మన జీవితాలలో జరిగించిన ఏ ఉపకారాన్ని మనం మర్చిపోకూడదు. ఎప్పుడూ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కేవలం మేలులను బట్టి కాదు, కానీ ప్రభువుని బట్టి, ప్రభు యొక్క గొప్పతనాన్ని బట్టి ఎప్పుడు మనం ప్రభువుని మహిమపరచాలి, ఘనపరచాలి. మన అవసరాల నిమిత్తము, మనం అనుకున్న కార్యాల నిమిత్తము ప్రభు సన్నిధిలో మొరపెడుతూ ఉంటాము. నాకు ఇది కావాలి ప్రభువా, నా జీవితంలో ఇది జరిగించు అని ఎన్నోసార్లు అడుగుతూ ఉంటాము. కానీ ప్రభు మన ప్రార్థన ఆలకించి మనం అనుకున్న కార్యాన్ని జరిగించిన తరువాత మనలో ఎంతమంది నిజంగా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము? అడగటంలో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటాము, కానీ ప్రభువునకు కృతజ్ఞత చెల్లించే విషయంలో మనం ఎక్కువ సమయాన్ని గడుపుతున్నామా లేదా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. శ్రమలు, సమస్యలు ఉంటాయి, కాదనడం లేదు. ప్రభుని అడగడంలో తప్పు లేదు, కానీ ప్రభువునకు మనం ఎంతవరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాము? కేవలం మన నోటి మాటల చేత కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కాదు, కీర్తనలు పాడాలి. మన హృదయాన్ని కుమ్మరించి కీర్తనలు పాడుతూ ప్రభువుని మనస్ఫూర్తిగా స్తుతించగలగాలి. దేవుని వాక్యం చెప్తుంది, కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తూ ఆయన గుమ్మములలో ప్రవేశించండి, కీర్తనలు పాడుతూ ఆయన ఆవరణములలో ప్రవేశించండి అని. కొంతమంది వారు అనుకున్నవి జరిగినప్పుడు అర్పణలు ఇస్తూ ఉంటారు, ఇవ్వచ్చు, కానీ అన్నిటికంటే గొప్ప అర్పణ మన హృదయము. మన హృదయాన్ని, మన జీవితాన్ని ప్రభువునకు అర్పించాలి. ప్రభువునకు లోబడి ప్రతి పరిస్థితిలోనూ కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడుకు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో మీరు జరిగించిన ఏ మేలుని మేము మర్చిపోకూడదు తండ్రి. కేవలము మేలులు జరిగినప్పుడు మాత్రమే కాదు ప్రభువా, ప్రతి పరిస్థితిలోనూ కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా హృదయాలు మీ కృతజ్ఞతా భావంతో నిండి ఉండాలి ప్రభువా. మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ, మీకు లోబడి భయభక్తులు గల జీవితాన్ని జీవిస్తూ, కీర్తనలు పాడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.